Welcome to my channel. మాకు పెళ్ళిళ్ళలో ఇలా ముగ్గులు వేసి ఇలా రాట వేసిన మన సెకండ్ డే పెళ్లి పెళ్లి కూతురు చేయడం ఇది. ఈరోజు రాట వేసిన వెంటనే ఇలా ముగ్గులు అవి పెడతారనమాట. మా సైడ్ ఇది వేరే వాళ్ళలో తెలియదు కానీ మాకైతే ఇలా నీట్గా అసలు అయితే యాక్చువల్గా ఖర్చు కాకపోతే పేడతో కల్లాపు వేసి కల్లాపు వేసి ఇలా పెడతారు.
సైడ్ మన సైడ్ అనుకోవటం వైజాగ్. మీ సైడ్ మా సైడ్ కాదు, వైజాగ్ అని చెప్పు.
మా మా పెళ్ళిళ్ళకి అయితే అలా చేయదు. ఇప్పుడు కూడా మా ఇంటి దగ్గర అయితే గచ్చు కాదు, అలా అయితే గచ్చు మీద ఇలా కలర్ఫుల్గా ఒడిపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ వేస్తారు.
ఇక్కడ నుంచి మన అందరినీ ఫోటో బాగుంటుంది.
ఇక్కడ నించోమన్నారు కదా అందరు.
పెళ్లి కూతురు చేయడం సెకండ్ డే. ఇతను ఒక విలన్,
ఇదో పెద్ద పంట.
పెళ్లి కూతురు నాన్న. తాతగారు అనుకున్నారు, నాన్న నాన్న అవుతారు, తాతగారు అనుకోవద్దు ఎవరు.
బాబాయ్.
అదే అక్క, మనం మిగిలిందే కదా
నేను వాటర్ చాలా అయ్యే వీడియో తీయలేదు
అదే.
ఎంత ఎంతవరకు ఆ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి మన పరువు అంతా తీసేసింది.
కానీ సైలెంట్.
ఆ.
ఏదో చిన్న చిన్న మిగిలింది, అది అది కూడా ఖతం చేసేస్తుంది.
చూసారా? మీరే చూసారా వీడియో ఆన్లో ఉండగా అతనే వచ్చి డిస్టర్బ్ చేశాడు.
ఇప్పుడే గుడ్డుగా బతుకుతున్నాము
నువ్వు అలా అనకూడదు.
అక్క.
కాదు,
అది కాదక్క, మన పనులు మనం ఏదో కామ్గా చేసుకుంటూ ఉన్నాము, ఎవరిని ఏమనుకున్నారా?
ఆ, అదే.
ఎవరు నమ్మరు, ఎవరు నమ్మరు.
ఏ ఎవరు చెయ్యొద్దన్నారు ఇప్పుడు?
అమ్మ ఎవరిని కనమని నమస్కారం పెడతాం లేదా?
అక్కడ కూడా పెట్టు, అక్కడ మొత్తం దేశం అంతా.
అక్కడ అక్కడైతే మొత్తం అందరికీ
నీకు ఎక్కువ నీ క్రేజ్ పెరగాలని మేము నమస్కారం నిన్ను గౌరవిస్తున్నామే.
ఇది ఇంకా పెంచుతుంది, ఇది ఇంకా పెంచుతుంది.
కాదు, నీకు రేట్ పెరగాలి, మా మా ఎందుకు
నిన్ను నీకు ఎప్పుడు పెంచాలనే చూస్తాం మేము.
పోగొట్టేసుకుంటారా?
మా కొల్లూరులోకి వెళ్ళిపోతుంది మనం. నమస్కారం.
Welcome చేస్తున్నారు. వచ్చిన గంటకే నమస్కారం పెట్టి welcome చేస్తున్నారు.
కాదు అమ్మ అమ్మ నమస్కారం.
మీరే ఇది గోడ పాపాలకి ఎప్పుడు ఒక్కొక్కరు.
ఆ, ఇది గొప్ప గట్టి.
మా భరత్ దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టినట్టు.
ఇదేంటి అడ్డంగా నించింది?
రత్న కాదు, రూమ్లో ఉంది.
ఏమనకపోయినా గుద్దేస్తానని చెప్తాను.
ఇవ్వండి ఇవ్వండి.
ఆ,
ఏదో
దగ్గరండి కాదు.
వచ్చాడు వచ్చాడు ఫోటోకి వచ్చాడు.
అయిపోయిందా?
Like, share,
hi అంట, కాదు హాయ్ అంట.
చెప్పు.
సెకండ్ డే పెళ్లి కూతురు చేయడం కంప్లీట్ అవుతుంది. అంటే ఇంకా కంప్లీట్ అవ్వాలి, భోజనాలు చేయడం ఉంది. నెక్స్ట్ కంప్లీట్ అవుతుంది, అయిపోయింది. ఇప్పుడు వాడు పాపం చాలా స్ట్రెయిన్ అయిపోతుంది. ఇది ఇంకా సెకండ్ డేకి నీరసంగా అయిపోయింది.
ఇప్పుడు అంతా స్ట్రెయిన్ అవుతారు మామయ్య రావద్దు.
నువ్వు నీరసం అవ్వలేదు, నువ్వేం బాగానే ఉన్నావు, లెక్క
మైక్ ఏది? మైక్ ఏది? మైక్
మైక్ ఉంది, వినిపిస్తుందా?
నాకు తెలీదు.
పెళ్లి కూతురు పాపం చాలా భయపడుతుంది.
పెళ్లి కూతురు
ఈ పెళ్లి గాలి వానలోని పెళ్లి ఎలాగ అవుతుందో చాలా టెన్షన్ పడుతున్నాం. గాలి వాన స్టార్ట్ అయింది పెళ్లికి.
గాలి ఫ్లో అయిపోతాను.
గాలి ఉండలేదు, వరద అది ఉంటదిలే, దాని మీద తీసి.
సూపర్ వేస్తుంది,
ఆ పని ఇప్పి ఇప్పేయండి, ఇప్పేస్తే మంచిదే, గాలి ఫ్లో అయిపోతుంది.
తడిచిపోతుంది.
ఇప్పినాను.
ఇప్పిపోతే అది ఒకటి తడుస్తుంది, ఇప్పేస్తే ఇవన్నీ తడిసిపోతాయి.
అది బాగుంది, అది టెన్షన్ చాక్లెట్.
ఇలాగైతే గాలి ఫ్లో అయిపోతే ఆటోమేటిక్ వెళ్ళిపోయి వెళ్ళిపోతే.
అది రేపు హల్దీది.
ఆహా, రేపు ఇటు కదా
పూజక్క.
హెల్దీ కోసం స్టార్ట్ అవుతుంది. రేపు వీడియో బాగుంటుంది.
ఎలా తడిచిపోతాం మనం.
రేపు వీడియోని ఎవరు కూడా ఉండకూడదు, అబ్బాయిలు అన్నదే ఉండకూడదు రేపు వీడియోలో. ఓన్లీ అమ్మాయిలు,
మేము రాములే, మేము రాము, మేము అలా ఏడు
మీరు అసలు రావద్దు.
మీరు ఈరోజు హిమని దానికి వెళ్ళండి.
ఓన్లీ అబ్బ ఓన్లీ అమ్మాయిలు, అబ్బాయిలు ఎవరు రావద్దు. ఓన్లీ అమ్మాయిలు, అబ్బాయిలు వద్దు.
రేపు హెల్దీకి.
కాదు, అబ్బాయిలు రాకూడదు అంటే రేపు హల్దీ ఉండదు. నేనే కదా చేయించాను కదా.
అలాగనే ఉంటారులే.
కాదు, అబ్బాయిలు రాకూడదు అన్నారు కదా హల్దీకి, ఒక్కడు కూడా ఉండదు.
ఏమంటే సందడిగా ఉండదు,
ఎలా ఎలా ఉండదు అలాగే ఉంటుంది.
వద్దురా బాబా.
నేను చేయించను, నేను చేయించను.
సందడిగా ఉండదు.
కాదు, నువ్వు ఇక్కడ డ్యాన్స్ నేర్చుకోవచ్చు కదా చిన్నానా.
పర్లేదులేండి, అందుకే బెడ్లు వేపిస్తున్నారు అటు కింద.
అందుకే కింద కింద బెడ్ సెటప్ చేసి పడిపోతే అన్నీ పడిపోయింది. సెకండ్ డే పెళ్లి కొడుకు ఇంటి దగ్గర అన్నది హెల్తీ స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ పెళ్లి కూతురు చేయడం, పెళ్లి కొడుకు చేయడం హడావుడి అయిపోయింది. అంటే వీళ్ళకి టెన్ డేస్ గ్యాప్ ఉందన్నమాట పెళ్లి వరకు. పెళ్లి కూతురు చేసిన దగ్గర నుంచి అది రాటేసిన పెళ్లి వరకు టెన్ డేస్ గ్యాప్. ఈ టెన్ డేస్లోనే ఇక్కడ వీళ్ళింటి దగ్గర, ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర, ఒక రోజు ఇక్కడ ఉంటుంది, ఒక రోజు అక్కడ ఉంటుంది, అలాగ నడుస్తుంది. ప్రెసెంట్ ఇప్పుడు పెళ్లి కొడుకు దగ్గర ఇంటి దగ్గర హెల్దీ అన్నది జరుగుతుంది. హెల్దీ అని అంటారు, హెల్దీ అన్నది జరుగుతుంది.
ఆ.
చూడండి చూడండి, ఎంజాయ్ చేయండి అసలు వీడియోస్ అన్ని. స్నాక్స్ ఆల్రెడీ కూడా స్నాక్స్ నాకు నాకే ఫస్ట్ పెట్టేసి ఆల్రెడీ స్నాక్స్. ఏం స్నాక్స్ రా? కట్ బజ్జీ.
కట్మిర్చి
కావా మంచి వర్షం పడుతుంది, మంచిగా కట్ బజ్జీ పెట్టారు పెళ్లి కొడుకు తాలూకు వాళ్ళు. ఆడపిల్లలు వచ్చారు, వీళ్ళు ఇప్పుడు మర్యాదలు అన్నా చేస్తున్నారు. ఫస్ట్ నా నా మేకప్ అంతా చెడిపోతున్నావు నువ్వు. ఆడపిల్లలు వచ్చారు, మర్యాదలు ఎలా ఉంటాయి? మర్యాదలు ఎలా ఉన్నాయండి?
ఇలా మాకేది కట్ బజ్జీ ఏది ఇచ్చేసి మాకు ఇవ్వలేదు.
నువ్వే తెప్పించా.
చూడు, ఫస్ట్ మేకప్ వేసి ఫస్ట్ చెంపేస్తున్నారు. వెనకాలన్నా వెనకాలన్నా తెచ్చుకోవట్లేదు, నేను తెచ్చుకోవాలి కదా. ఇంకా అడగను, ఇదే లాస్ట్.
అందరూ పెట్టండి ఇలాగా.
సాయి
నాకు రాజేష్ దగ్గర ఉన్న స్పెట్స్ కావాలి.
వేణు వేణు వేణు
చేతులు ఒప్పుకో, ఎలాగే ఊపో. ఇక ఎలా బొట్టమ్మ అన్నంటే
ఏ ఫోన్
నీటు.
డ్రెస్సులు మార్చుకున్నాం, అయిపోయింది. హెల్దీ అయిపోయింది, పెళ్లి కొడుకుని చేయడం అయిపోయింది, పెళ్లి కూతురు చేయడం అయిపోయింది, సెకండ్ డే అయిపోయింది. ఇంకా డ్రెస్సెస్ ఇలాగ ఉండగానే భోజనం అది కూడా చేస్తాం. ఫస్ట్ చెప్పాలి అసలు ఇలాంటివి ఉన్నప్పుడు డ్రెస్ తెచ్చుకోండి అని. తెచ్చుకోలేదు, బై మిస్టేక్ జరిగింది. ఇంక వెళ్ళిపోతున్నాం ఇంటికి, బాయ్. వణుకుపోతుంది కొంత పాలపొక్క అని వణుకుపోతుంది బాగా. బే తీవయ్యా బాబు, బయలుదేరుతున్నాం. బాగా జరుగు.
లాస్ట్ పెట్టి.